Hi friends, America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పాకిస్తాన్ వాడికి పకోడీ పార్టీ ఇచ్చి పాచిపళ్లతో అదే పాట మళ్లీ మళ్లీ పాడుతూ ఉన్నాడు. ఏంటా పాట అంటే, భారత్ పాకిస్తాన్ రెండు అణ్వాయుధ దేశాలు, ఆ దేశాల మధ్య యుద్ధం నేనే ఆపాను అని చెప్పి డొనాల్డ్ ట్రంప్ మళ్లీ ప్రకటించాడు. ఏ సందర్భంలో అంటే, భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు G7 సమావేశాల కోసమని కెనడా వెళ్లారు. అక్కడి నుంచి వచ్చేటప్పుడు నరేంద్ర మోదీ గారిని అమెరికాకు రమ్మని డొనాల్డ్ ట్రంప్ ఆహ్వానించాడు. అయితే నరేంద్ర మోదీ గారు సున్నితంగా అతని ఆహ్వానాన్ని తిరస్కరించి, నువ్వే భారతదేశానికి రా, మాట్లాడుకుందాము, ఇప్పుడు కాదు నాకు, ఇప్పుడు నేను కెనడా నుంచి డైరెక్ట్ క్రొయేషియా అనే దేశానికి వెళ్ళాలి, ఆల్రెడీ షెడ్యూల్ చేసుకున్నటువంటి ప్లాన్ అది అని మోదీ గారు చెప్పి, దాంతోపాటు 35 నిమిషాల పాటు ఫోన్లో వివిధ విషయాలు మాట్లాడారు. అందులో ఒక విషయము మోదీ గారు మళ్ళీ రీఇటరేట్ చేశారు. నువ్వు చెప్పావని చెప్పి మేము యుద్ధం ఆపలేదు, నువ్వు కాదు అసలు మూడో దేశం యొక్క జోక్యాన్ని మేము భారత్ పాకిస్తాన్ మధ్యలో ఒప్పుకోము, అసలు ఇన్వాల్వ్ కూడా చెయ్యం, ఏ దేశానికి సంబంధం లేదు భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధానికి సంబంధించి కానీ కాశ్మీర్కి సంబంధించి కానీ. మొన్న మేము ఆపరేషన్ సింధూర్కు కామా ఎందుకు పెట్టాము? పాకిస్తాన్ వాడు కాళ్ల బేరానికి వచ్చి అడుక్కున్నాడు, అందుకని చెప్పి మేము దానికి కామా పెట్టాము తప్ప నువ్వేదో మమ్మల్ని ఏదో అడిగావు అని, అలాగే నువ్వేదో ట్రేడ్ డీల్ అని చెప్పి మమ్మల్ని పాకిస్తాన్ ఏదో భయపెట్టావని రకరకాలు చెప్పుకుంటున్నావు కదా, అవేవి కూడా మేము ఒప్పుకోము, వాటిని మేము ఖండిస్తూ ఉన్నాము. మేము యుద్ధం ఆపాం, అది కూడా ఎందుకు? పాకిస్తాన్ వాడు కాళ్ల బేరానికి వచ్చాడు కాబట్టి. ఇది నరేంద్ర మోదీ గారు స్ట్రాంగ్గా చెప్పారు. ఆ తర్వాత మరికొన్ని విషయాలు అన్నీ కూడా మాట్లాడారు. ఓకే, ఆ తర్వాత నరేంద్ర మోదీ గారు వచ్చేశారు. పాకిస్తాన్ చీఫ్ ఆసిఫ్ మునీర్, అతను ప్రస్తుతం అమెరికాలో ఉన్నాడు. అమెరికా అతనికి ఆతిథ్యం ఇస్తోంది, వైట్ హౌస్లో ఒక పార్టీ ఇస్తోంది, బహుశా పకోడీలు పెడుతున్నట్టున్నారు. ఆ పార్టీలో భాగంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మళ్ళా కామెంట్స్ చేశాడు. ఏమని? పాడిన పాటే పాడరా పాచిపళ్ళ పాటగాడా అని చెప్పి గత నెల రోజుల నుంచి అదే పాట పాడుతూ ఉన్నాడు డొనాల్డ్ ట్రంప్. భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధాన్ని నేనే ఆపాను, నేను చెప్పడం వల్లే వీళ్ళు ఆగారు, రెండు అణ్వాయుధాలు ఉన్నటువంటి దేశాల మధ్య యుద్ధాన్ని ఆపినటువంటి ఖ్యాతి నాకు దక్కుతుంది అన్నట్టుగా తన గురించి తానే డబ్బా కొట్టుకుంటూ పోస్టర్ వేసుకుంటూ ఉన్నాడు డొనాల్డ్ ట్రంప్. నాకు శంభో శివశంభో సినిమా గుర్తొస్తోందండి. మీలో ఎంతమంది గుర్తుందో లేదో నాకు తెలియదు ఆ సినిమా. నిజానికి నాదోడి గళ్ళు అని చెప్పి ఆ సినిమా తమిళ్లో వచ్చినప్పుడే నేను చూశాను. తెలుగులో కృష్ణ భగవాన్ వేశారు ఓ పాత్ర. ఆ ఊళ్ళో ఎవరికి ఏదైనా సరే కాస్త మంచి చేసినట్టు ఏదో చేస్తాడు. నెక్స్ట్ ఇట్లా సీను ముందుకెళ్లే లోపు వెనక పోస్టర్ వేయించుకుంటాడు కృష్ణ భగవాన్. మీరు కావాలంటే కృష్ణ భగవాన్ సీన్స్ శంభో శివశంభో సినిమా అని చెప్పి యూట్యూబ్లో కొట్టి మరీ చూడొచ్చు ఈ వీడియో తర్వాత. రవితేజ వాళ్ళకు కూడా వంట చేసుకోవడానికి ఏదో క్యాటరింగ్ సర్వీసెస్ అని చెప్పి అది కూడా పెట్టిస్తాడు. నెక్స్ట్ సీన్లో ఇట్లా ముందుకు నడుస్తూ ఉంటేనే వెంటనే వెనక పోస్టర్ పడిపోతూ ఉంటుంది అనమాట. వీళ్ళ జీవితాన్ని నిలబెట్టిన ఫలానా రాయుడు గారో నాయుడు గారో రాజు గారో ఏదో పేరు ఉంటుంది, కృష్ణ భగవాన్, నాకు గుర్తులేదు. కనీసం కృష్ణ భగవాన్ ఏంటంటే ఏదో చిన్న చితక సహాయం చేసి తన గురించి తాను ఊళ్ళో పోస్టర్ వేయించుకుంటాడు. నేను పలానా వాళ్ళ జీవితాన్ని నిలబెట్టాను, పలానా వాడి జీవితాన్ని నేను మార్చేశాను, ఈ టైప్లో పోస్టర్ వేయించుకుంటాడు. డొనాల్డ్ ట్రంప్ ఎంత ఘోరంగా ఉన్నాడంటే, నువ్వు ఆపలేదురా నాయనా, నీకు అసలు సంబంధమే లేదు, మూడో దేశం యొక్క ఇన్వాల్వ్మెంటే ఇక్కడ మా మధ్య అనవసరము, నీకు సంబంధం లేని విషయము అని స్పష్టంగా భారతదేశం పదే పదే చెబుతూ ఉన్నప్పటికీ మళ్ళీ తగుదనమ్మా వచ్చి తన పోస్టర్ తానే వేయించుకుంటూ ఉన్నాడు, తన పోస్టర్ తానే వేసుకుంటున్నాడు డొనాల్డ్ ట్రంప్. అంటే ఈయన ఫీలింగ్ ఏంటంటే ఒక క్రెడిట్ తెచ్చుకోవడం అండి, క్రెడిట్ దొబ్బేయడం అని చెప్పి అంటారు చూసారా. ఎవరో కథ రాస్తారు, ఆ కథ నాదే అని చెప్పి కొంతమంది దర్శకులు సినిమా తీసి క్రెడిట్ దొబ్బేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇగో డొనాల్డ్ ట్రంప్ ప్రస్తుతం భారత్ పాకిస్తాన్ మధ్య ఆ ప్రయత్నం చేస్తున్నాడు. పాకిస్తానోడి 11 ఎయిర్ బేసులను భారత్ ధ్వంసం చేసింది. ఆ విషయాన్ని భారత ఆర్మీ చీఫ్ కానీ వీళ్ళందరూ ప్రకటించారు. సర్గోడా ఎయిర్ బేస్ నుంచి మొదలెట్టి మొత్తం అండి 11 ఎయిర్ బేసులు ధ్వంసం చేసి పారేశారు. ఆ దెబ్బతో పాకిస్తానోడు వాడికి ఏం చేయాలో అర్థం కాల, కాళ్లబేరానికి వచ్చాడు. సరే అని చెప్పి అప్పుడు ఆపరేషన్ సింధూర్కు కామా పెట్టారు మోదీ గారు. కానీ డొనాల్డ్ ట్రంప్ ఏంటి తగుదనమ్మా అని చెప్పి వచ్చి నేనే ఆపాను, నేనే ఆపాను, నేనే ఆపాను అని. అంటే భవిష్యత్తులో బహుశా నోబెల్ ప్రైజ్ పొందాలి అన్న ఆశలేమన్నా ఉన్నట్టున్నాయి డొనాల్డ్ ట్రంప్కి. అందుకని చెప్పి తాను యుద్ధాలను ఆపాను అని చెప్పి చెప్పుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అయితే అండి, పాకిస్తాన్కు అమెరికాకు మధ్య ఈరోజు కొత్తగా ఏదో దోస్తీ ఉండడము అలాంటిది కాదు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా పాకిస్తాన్ అమెరికా రెండు దేశాల మధ్య ఫుల్గా క్లోజ్నెస్ అనేది ఉంది. దానికి కారణాలు కూడా చాలా ఉన్నాయి. నెహ్రూ గారి నుంచి మొదలెట్టి చాలా కారణాలు ఉన్నాయి. ఆల్రెడీ నేను ఒక 2-3 సంవత్సరాల క్రితం చాలా లోతైన వీడియో పెట్టాను. ఎందుకు భారతదేశం అమెరికాకు గత 75 ఏళ్ల నుంచి మిత్రుడిగా లేదు భారతదేశం, కానీ పాకిస్తాన్ ఎందుకుంది అమెరికాకు మిత్రుడిగా అన్న దాని మీద చాలా లోతైన వీడియో నేను ఆల్రెడీ పెట్టాను. భారతదేశానికి అమెరికా నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాతనే కాస్త క్లోజ్ అయ్యింది. నరేంద్ర మోదీ గారు అటు రష్యాతోనూ, అంటే కమ్యూనిస్టు దేశంతోనూ, ముస్లిం దేశాలతోనూ, క్రైస్తవ దేశాలతోనూ, ప్రజాస్వామ్య దేశాలతోనూ, పక్కా క్యాపిటలిస్ట్ కంట్రీ అయినటువంటి అమెరికా దేశంతోనూ స్నేహ సంబంధాలను ముందుకు పునరుద్ధరిస్తూ తీసుకొని వెళ్లారు నరేంద్ర మోదీ గారు. ఎందుకంటే కామన్ ఆస్పిరేషన్స్, షేర్డ్ ఆస్పిరేషన్స్ ఉంటాయి దేశాలకు, వాటిని ముందుకు తీసుకొని వెళ్ళాలి. ఆర్థికంగా ప్రతి దేశం కూడా బాగుపడాలి. ఇట్లా నరేంద్ర మోదీ గారు ఒక దార్శనికతతో, ఒక వ్యూహంతో ఆలోచిస్తూ వచ్చారు. అయితే డొనాల్డ్ ట్రంప్ మాత్రము పక్కా బిజినెస్ మ్యాన్ లాగా ఆలోచిస్తూ ఉంటాడు కాబట్టి నీకెంత నాకెంత, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసినటువంటి వ్యాపారి కాబట్టి దేశాన్ని కూడా అదే కోణంలో నడిపించాలి అని చెప్పి ఆలోచిస్తున్నట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతోంది అతని చర్యల ద్వారా. ఎక్కడెక్కడ క్రెడిట్ ఉంటే దాన్ని దొబ్బేద్దామా అని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు తప్ప వేరే డైమెన్షన్ ఆలోచించడం లేదు. ఇక పాకిస్తాన్తో ఆల్రెడీ అమెరికాకు ముందు నుంచి ఉన్నటువంటి స్నేహం అదంతా ఉంది కదా. స్నేహం ఏంటండి, నిజం చెప్పాలంటే పాకిస్తాన్ అమెరికాకు తాబేదారులాగా వ్యవహరించింది. ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లను కుప్పకూల్చి ఏదో ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి అని చెప్పి అమెరికా ప్రయత్నం చేసినప్పుడు అమెరికాకు ల్యాండ్ కావాలి, బేస్ కావాలి వాళ్ళ యుద్ధ విమానాలు పెట్టుకోవడానికి అని చెప్పి అంటే పాకిస్తాను వాళ్ళ ల్యాండ్ ఇచ్చింది, అక్కడ యుద్ధ విమానాలు పెట్టుకుంది అమెరికా. నో అని చెప్పి అనేంత సీన్ పాకిస్తాన్కి లేదు. అక్కడ యుద్ధ విమానాలు పెట్టుకుని అమెరికా అక్కడి నుంచి ఎగిరి ఆ తాలిబాన్ల మీద బిన్ లాడెన్ వెతకడం కానీ, వీళ్ళ విమానాలు వెళ్ళి బాంబులు వేయడం కానీ ఇవన్నీ చేశాయన్నమాట. పాకిస్తాన్కు చెందిన వాళ్లకు అమెరికాలో చాలా వేగంగా గ్రీన్ కార్డులు వస్తాయి. భారతదేశానికి చెందినటువంటి వాళ్ళకు వేగంగా గ్రీన్ కార్డులు రావు. ముందు నుంచి కూడా మీరు చూసుకోవచ్చు. సిటిజన్షిప్ కూడా చాలా వేగంగా వస్తుంది పాకిస్తాన్ చెందిన వాళ్లకు. భారతదేశానికి చెందినటువంటి వాళ్ళకు అంత వేగంగా సిటిజన్షిప్ రాదు. ఎందుకంటే అమెరికాకు పాకిస్తాన్కు ఉన్నటువంటి ఈక్వేషన్ వేరు గత 75 సంవత్సరాల నుంచి. అలాగని చెప్పి అమెరికా భారతదేశానికి ఏం శత్రు దేశం కాదు. అమెరికాకు భారతదేశంతో చాలా అవసరాలు ఉన్నాయి, భారతదేశానికి అమెరికాతో చాలా అవసరాలు ఉన్నాయి, కామన్ ఆస్పిరేషన్స్ ఉన్నాయి, రెండు డెమోక్రటిక్ కంట్రీస్, ముందుకు ప్రోగ్రెస్ అవుతూ ఉన్నాం. బట్ డొనాల్డ్ ట్రంప్ ఇస్తున్నటువంటి స్టేట్మెంట్స్, మాట్లాడుతున్నటువంటి మాటలు మాత్రం భారతదేశానికి అమెరికాకు రెండు దేశాలకు మధ్య మిత్రత్వాన్ని బీటలు వచ్చే విధంగా డొనాల్డ్ ట్రంప్ ఇస్తున్నటువంటి స్టేట్మెంట్స్ ఉన్నాయి. అయితే నరేంద్ర మోదీ గారి వ్యూహం ఏమిటి అంటే, డొనాల్డ్ ట్రంప్ తనను ఆహ్వానించాడు చూసారా, కెనడాలో నరేంద్ర మోదీ గారు ఉన్నప్పుడు అమెరికాకు రమ్మని ఆహ్వానించాడు ట్రంప్. ఆ విషయం మోడీ గారికి అర్థమయ్యింది. ఆసిఫ్ మునీర్ను అక్కడ అమెరికాకు పిలిచారు. ఇప్పుడు మోదీ గారిని కూడా పిలిచి మళ్ళీ ఎడంవైపు ఆసిఫ్ మునీర్ను, కుడివైపు నరేంద్ర మోదీ గారిని కూర్చోబెట్టుకుని డొనాల్డ్ ట్రంప్ మధ్యలో కూర్చొని ఒక ఫోటో దిగి తానొక మెస్సయ్యాలాగా ప్రపంచానికి ఏదో చేయబోతూ ఉన్నాను, తానొక శాంతి సందేశాన్ని తీసుకొచ్చాను, ఈ రెండు దేశాల మధ్య యుద్ధాన్ని ఆపాను అని చెప్పి మళ్ళీ కటింగ్ ఇచ్చే ప్రయత్నం చేశాడు అనేసి మోదీ గారికి అర్థం అయ్యింది. అర్థమయ్యే నేను ఇప్పుడేం రాను అమెరికాకు, నువ్వేరా అక్కడికి అని చెప్పి నరేంద్ర మోదీ గారు చెప్పారు. అదొకటి. రెండోది, నరేంద్ర మోదీ గారి వ్యూహం అక్కడితో ఆగలేదండి. నరేంద్ర మోదీ గారు ఏంటంటే బార్కింగ్ డాగ్ లాగా ఉండదు వ్యవహారం, గట్టిగా అరవడాలు, కేకలేయడాలు, సైలెంట్గా వచ్చి దిగుతుంది. బ్రహ్మోస్ వచ్చి పడితే పాకిస్తాన్ వాడు సర్గోడా ఎయిర్ బేస్ ఎగిరిపోయినట్టు మొత్తం పక్కన కదిలిపోద్ది అనమాట ఒక్క చర్యతో. చూసాం కదా ఆర్టికల్ 370 రద్దు కానీ, ట్రిపుల్ తలాక్ రద్దు కానీ, ఇవన్నీ ఒక్కొక్కటి చూసాం. నెక్స్ట్ అమెరికాతో అండి ట్రేడ్ డీలింగ్స్ అనేవి ఉన్నాయి. అమెరికా మన భారతదేశంలో వ్యవసాయ రంగంలోను, ఫార్మా రంగంలోను, డైరీ రంగంలోను డేటాకు సంబంధించి ఎంటర్ అవ్వాలి అని చెప్పి చూస్తోంది యుఎస్ఏ. భారతదేశము చాలా స్ట్రాంగ్గా నో అని చెప్పి చెప్పేసింది. అగ్రికల్చర్ విషయంలో, ఫార్మా విషయంలో నువ్వు ఎంటర్ అవుతాను అని చెప్పి అంటే మేము ఒప్పుకునే ప్రసక్తే లేదు అని చెప్పి చాలా స్ట్రాంగ్గా తెగేసి చెప్పింది భారతదేశం. ఇంకొక 4-5 రోజుల్లో భారతదేశము అమెరికా వాళ్ళు ఇచ్చిన దానికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంది.
అమెరికా చెప్పింది, ఇగో ఇవన్నీ మేము ఇస్తూ ఉన్నాము, మేము మీ దేశంలో అమ్ముకోవాలనుకుంటున్నాము, ఇది మేము మీకు ఇస్తున్నటువంటి డీలు, ఇష్టముంటే తీసుకో లేకపోతే రిజెక్ట్ చేసుకో అన్నట్టుగా అమెరికా అందనమాట. మోదీ గారు అమెరికా ఆటలు సాగనివ్వడం లేదు. ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ ఇచ్చే స్టేట్మెంట్స్ అవన్నీ కావాలని కెలుక్కునేటటువంటి స్టేట్మెంట్స్ లాగా, ఎవరినో కాళ్లబేరానికి తీసుకురావాలి అన్నట్టు, లేకపోతే ఇంకేదో చేయాలని, ఇటువంటి ఓవర్ యాక్షన్స్ ఇవేవి కూడా అండి నరేంద్ర మోదీ గారి దగ్గర నడవు. అమెరికాతో డైరెక్ట్గా ఏమి గొడవలు పడకుండానే అంతా స్నేహంగానే ఉంటూ ఎక్కడెక్కడ తొడపాశం పెట్టాలో, ఎక్కడెక్కడ నెత్తి మీద మొట్టికాయ వేయాలో అక్కడ వేస్తూనే ఉన్నారు. బట్ డొనాల్డ్ ట్రంప్ చేస్తున్నటువంటి ఆ స్టేట్మెంట్స్, వ్యవహరిస్తున్నటువంటి తీరు మాత్రము భారతదేశానికి కాదండి సమస్య తెచ్చిపెట్టేది, అమెరికాకే సమస్య తెచ్చిపెడుతుంది. పాకిస్తాన్ పక్క తీవ్రవాద దేశము అన్నటువంటి విషయం ప్రపంచంలో అందరికీ తెలుసు, అమెరికాకు కూడా తెలుసు. అమెరికా చాలా ప్రతిష్టాత్మకంగా వెతికినటువంటి ఒక ప్రాజెక్టు లాగా పెట్టుకొని వెతికినటువంటి ఒసామా బిన్ లాడెన్ అనే తీవ్రవాది పాకిస్తాన్లో దొరికాడు. దొరికాడంటే ఎక్కడో గుహలో కూర్చొని దొరకలా, పాకిస్తాన్లో మంచి పెద్ద భవనంలో దొరికాడు, అక్కడే ఉన్నాడు. సో తీవ్రవాదులకు, అంతర్జాతీయ తీవ్రవాదులకు ఒక స్థలంలాగా ఉంది పాకిస్తాన్ లాంటిది. అలాంటి పాకిస్తాన్ విషయంలో అమెరికా ద్వంద్వ వైఖరిని చూపిస్తోంది. అది మాత్రం సుస్పష్టంగా ప్రపంచానికి అర్థమవుతోంది. అది విషయం. ధన్యవాదాలు.